ఆరు వందల యాభై మంది యేసు ప్రభు ముఖం మీద కాండ్రించి ఉమ్మేశారు ఎవరైనా మనల్ని చూసి దూరంగా ఉమ్మి వేసినా తట్టుకోలేము మనం కళ్ళెర చేస్తేనే తట్టుకోలేము కదా ఆరు వందల యాభై మంది సైనికులు ముఖం మీద దగ్గరగా వచ్చి వేస్తే ఆ దుర్గంధాన్ని భరించాడు ఏసాయ తన రూపాన్ని కోల్పోయాడు అందమైన చేతుల్లో మేకులు దిగిపోయాయి అందమైన కాళ్ళల్లో మేకలు దగ్గట్టేశారు శరీరం అంతా నాగడి చాలా వల్లే దున్నేశారు ఒక మినిమల్ క్లోతింగ్ మాత్రం యేసు ప్రభుకుంచి వివస్త్రుడిగా సిలు వేలాడుతుంటే సూరూపమైన సొగసైన లేక వేలాడిన ఏసాయ కోసం కోల్పోయా ఎవరి కోసం కోల్పోయాడు అందం బైబిల్ సెల మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన ఏం చేపడ్డాడు మన గాయాలు కట్టడానికి మన పాపం విడుదల చేయడానికి అంతగా నిన్ను ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏసాయి కన్నా ఆ మహోన్నతిని ప్రేమను ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా వాగ్దానం చేశాడు నేను విడువను ఎడబాయనను వాగ్దానం చేసిన దేవుడు ఒక్కసారి నీ చేయి పట్టుకున్నాడంటే ఎంత మంది నీతో ఉన్నా ఉండకపోయినా నీ చేయి మాత్రం విడువన దేవుడు ఆయన దేవుడు నా మన స్తోత్రం కలుగా